ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధ కాండంలో ఉన్నాము. రామ లక్ష్మణులు పంపా సరోవర దృశ్యాన్ని చూస్తున్నారు. అయితే ఆ దృశ్యాన్ని చూస్తూ మన శ్రీరాముడు సీతాదేవి విరహంలో బాధపడుతూ లక్ష్మణుడికి చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఒక సందర్భంలో అతనికి హాయిని కూడా కల్పిస్తుంది ఆ దృశ్యాలు. ఆ అద్భుతమైనటువంటి గాథను చూద్దాము. అదేవిధంగా వీళ్ళిద్దరిని సు మన సుగ్రీవులు చూసి వాలి పంపిన గూఢచారులని భయపడతారు. ఆ ఘట్టం కూడా తర్వాత వస్తుంది. చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. పెద్ద పెద్ద గాలులకు చెట్లు ఊగుచు అవి నృత్యము చేయుచున్నవా అన్నట్లు ఒప్పుచున్నవి. ఈ దృశ్యము పర్వత గుహల నుండి పలు విధముల ధ్వనించుచు బయటకు వచ్చిన వాయువులు మత్త కోకిలల పంచమస్వర వాద్యములతో కూడి ఆ వృక్షములకు నృత్యములో శిక్షణ ఇచ్చుచున్నవా అన్నట్లు కనబడుచున్నవి. మిక్కిలి బలముగా వీచుచున్న గాలులకు నలుదిక్కుల యందుగల వృక్షములన్నీ ఎంతో ఊగిపోవుచున్నవి. అప్పుడు ఆ చెట్ల కొమ్మల చివరి భాగములు పరస్పరము కలిసిపోగా అవి ఒక మాలగా కూర్చబడినట్లు ఉన్నవి. మలయ పర్వతమునందలి చందన వృక్షముల మీదుగా వీచేడి చల్లని గాలులు సువాసనలను మోసుకొని వచ్చుచు సుఖ సంస్పర్శతో హాయిని కూర్చుచున్నవి. అవి మన బడలికలను పోగొట్టుచున్నవి. పూదేనల వాసనలతో గుబాలించుచున్న వనముల యందలి వృక్షములు గాలులకు కంపించుచున్నవై తుమ్మెదల జంకారములతో గొంతు కలుపుచు నృత్యములు చేయుచున్నట్లున్నవి. కనువిందు గావించుచున్న కొండ చర్యలయందలి మహావృక్షములు ఇచ్చట కొల్లలుగా కలవు. అవన్నీ పువ్వులతో నుండి అత్యున్నతములైన శిఖరములను తాకుచు మనోహరము అలరారుచున్నవి. మహోన్నతములైన శిఖరములు వృక్షములు కలిసిమెలిసి ఉండుటచే ఇచ్చటి పర్వతములు పుష్పరాశుల వలె మనోజ్ఞముగా ఉన్నవి. ఇందలి వృక్షముల అగ్రభాగములు పుష్పములచే కప్పబడి గాలుల తాకిడికి అటు ఇటు ఊగుచున్నవి. తుమ్మెదలే శిరోభూషణములుగా గల ఆ పాదపములు భ్రమర జంకారములతో శృతి కలిపి నృత్యము చేయుచున్నట్లున్నవి. ఓ లక్ష్మణ, ఇందు అంతటా వ్యాపించి విరబూసి ఉన్న పచ్చ గన్నేరు చెట్లను చూడుము. ఇవి పట్టు పీతాంబరములను బంగారు నగలను ధరించిన మానవుల వలె ఒప్పుచు మనోజ్ఞముగా ఉన్నవి. వివిధములగు పక్షుల యొక్క కలవరములతో మధుర ధ్వనులతో విరాజిల్లుతున్న ఈ వసంత ఋతువు సీతాదేవి విరహమునకు లోనైన నా శోకమును అధికము వనర్చుచున్నవి. సీతాదేవి ఎడబాటుచే శోకమున మునిగియున్న నన్ను మన్మథుడు ఇంకా తీవ్రముగా తపింపజేయుచున్నాడు. దీనికి తోడుగా సంతోషముతో మత్తిల్లియున్న కోకిల తన పంచమ స్వర ఆలాపనతో ఆహ్వానించుచు నన్ను గేలి చేయుచున్నది అన్నట్లు ఒప్పుచున్నది. ఓ లక్ష్మణ, వనమునందలి రమ్యమైన ఈ సెలయేరునందుగల జల కుక్కుటము నీరుకోడి ఆనందంతో కూచు విరాబాధకు లోనైన నన్ను ఎంతో శోకింపజేయుచున్నది. లోగడ పంచవటి అందలి ఆశ్రమనందు ఉన్నప్పుడు నా ప్రాణ ప్రియ అయిన సీతాదేవి ఈ జల కుక్కుట నాదములను విని తాను ఎంతో ఆనందించుండేటిది. మరియు ఆమె నన్ను నన్ను పిలిచి మురిపింప చేస్తూ ఉండేది. ఓ సౌమిత్రి, చిత్ర విచిత్రములైన పక్షులు వివిధములగు కలవరములు చేయుచు ఈ ప్రదేశమునందున్న వృక్షముల మీద, పొదలపైన, తీగల మీద ఎగురుచున్నవి చూడుము. ఓ లక్ష్మణ, ఆడు పక్షులు మగ పక్షులతో కూడి సుఖ ఆనందములను పొందుచున్నవి. ఆ గుంపులోని పక్షులనియు పరస్పరము అభినందించుకొనుచున్నవి. అవి గుండు మన గండు తుమ్మెదల జంకారములకు ఉద్దీపితములై సంతోషముతో మధుర స్వరములను ఆలపించుచున్నవి. జల కుక్కుటముల యొక్క రతి కూజితములతో గండు కోయిల యొక్క కలవరములతో కలిసి ఈ వృక్షములు ధ్వని చేయుచున్నట్లు ఉన్నవి. ఇవన్నీ నాలో కోరికలను రేకెత్తించుచున్నవి. ఈ వసంతాగ్ని నన్ను దహించి వేయుచున్నట్లున్నది. అశోక వృక్షముల యొక్క ఎర్రని పూలగుత్తులే నిప్పు కణికలు, క్రొత్త చిగురుటాకులే అగ్నిజ్వాలలు, తుమ్మెదల జంకారములే అగ్ని మంటల చిటపట ధ్వనులు. సీతాదేవి యొక్క కనురెప్పలు అందమైనవి, చూపులు ప్రసన్నములు, కురులు నిగనిగలాడునవి, ఆమె మాటలు మృదు మధురములు. అట్టి సీతను చూడని నా జీవితము నిష్ప్రయోజనము. ఈ వసంత ఋతువునందు వనములు అన్నియు చక్కని చిగుళ్ళతో, పువ్వులతో, పండ్లతో కనువిందు గావించుచుండును. కోకిలలు తమ మధుర స్వరములను నలుదిక్కుల వ్యాపింపజేయుచు వీణుల విందు గావించుచుండును. కనుక నాకు ప్రాణముల కంటే మినైన సీతాదేవికి ఈ వసంతకాలము మిక్కిలి ఇష్టము. సీతా విరహబాధ వలన ఏర్పడిన నా శోకాగ్ని వసంత ఋతువునందలి రమణీయ ప్రకృతి ఇన్మ ఇన్మడింపజేసినది. అది ఇప్పటికిప్పుడే క్షణములో నన్ను దహించి వేయుచున్నట్లు ఉన్నది. నా ప్రియ పత్ని అయిన సీత కనబడకపోవుట విరహబాధను ఉద్దింపజేయు పుష్ప ఫల సంపన్నములైన ఈ వృక్షాదులను దర్శించుట అనున్నవి నా మదన తాపమును వృద్ధి చేయుచున్నవి. సీతాదేవి కనబడనందున నా శోకం అధికమవుతున్నది. పైగా స్వేద బిందువులను తొలగించు మలయా నిలము ద్వారా ఈ వసంతుడు నన్ను ఇంకా వేధించుచున్నాడు. లేడి పిల్ల వలె అందమైన చూపులు గల సీతాదేవి యొక్క ఎడబాటు వలన నేను చింతాక్రాంతుడనై ఎంతో శోకమునకు గురి అయితిని. దానికి తోడుగా ఈ చైత్ర మాసమునందలి చల్లని పిల్లవాయువులు నన్ను ఇంకా పరితపింపజేయుచున్నవి. అచ్చట అచ్చట మయూరములు పురులు విప్పి నృత్యము చేయుచున్నవి. అప్పుడు గాలికి కదల్పబడిన వాటి పింఛములు స్ఫటికములు మణులు పొదిగిన కిటికీల వలె శోభిల్లుచున్నవి. ఈ నెమళ్ళు ఆడ మయూరములతో పరివృతములై పారవశ్యమున మునిగియున్నవి. మదన వికారములకు లోనై ఉన్న నన్ను అవి ఇంకా విరహబాధకు గురి చేయుచున్నవి. ఓ సౌమిత్రుడు చూడము, పర్వత సానువులయందు నృత్యము చేయుచున్న తన భర్తయగు నెమలితో పాటు ఆడ నెమలి కామ పరవశై తాను నాట్యము చేయుచున్నది. మగ నెమలి కూడా మనోహరములైన తన రెక్కలను విప్పుకొని క్రేంకారములు వనర్చుచు ప్రసన్న ముఖముతో ప్రేమగా తన ప్రియురాలిని అనుసరించుచున్నది. ఈ వనమునందు మయూరము యొక్క ప్రియురాలైన ఆడ నెమలిని ఏ రాక్షసుడు అపహరించలేదు. అందువలన అది తన కాంతతో కూడి చటి రమ్య వనములయందు నాట్యము చేయుచున్నది. ఇది నిశ్చయము. పూలతో నిండిన ఈ చైత్ర మాసమునందు సీత తోడుగా లేకుండా ఇచ్చట నివసించుట నాకు దుస్సహము. ఓ లక్ష్మణ, ఈ మయూరి కామ పరవశై భర్తను చేరి రమించుచున్నది. పశుపక్షాదులయందు ఈ స్త్రీ పురుష ప్రకృతుల పరస్పర ప్రేమానురాగమును చూడుము. సీతాదేవిని రాక్షసుడు అపహరించుకొని పోనిచో ఆ విశాలాక్షి వీటి వలె నా ఎడ మిగులు ప్రేమ అనురాగములతో ప్రవర్తించుచుండేది. ఓ లక్ష్మణుడు చూడుము. ఈ వసంత ఋతువునందు వనములలో విరబూసిన చెట్ల పుష్పములన్నీ నాకు నిరుపమ నిరుపయోగములే అయినవి సుమా. ఈ వృక్షముల యొక్క కుసుమములు చక్కగా శోభిల్లుచు మనోహరముగా ఉన్నను నిష్ఫలములై తుమ్మెదలతో కూడా నేలపై రాలుచున్నవి. ఈ పక్షుల గుంపులు అన్నీ హర్షోల్లాసములతో ఒకదాని ఒకదానిని మరి ఒకటి ఆహ్వానించుచున్నట్లుగా హాయిగా మధుర ధ్వనులు గావించుచున్నవి. ఆ విధముగా అవి నాలో తీవ్రమైన కోరికలను కలిగించుచున్నవి. నా ప్రేమ పెన్నిదైన సీతాదేవి ఉన్న చోట కూడా వసంత ఋతువు ఈ విధముగానే ప్రకృతిని పులకింపజేయుచున్నచో ఆమె నావలే పారవశ్యంతో శోకించుచుండుట తథ్యము. సీతాదేవి ఏకాంతముగా నున్న ప్రదేశమున వసంత ఋతువు ప్రవేశించి ఉండదు. ఒకవేళ అక్కడ కూడా వసంత శోభలు వెళ్ళి విరిసినచో నాకు దూరమై ఉన్న ఆ కమలనేత్ర వాటికి తట్టుకొని అచ్చట ఎట్లు ఉండగలదు? నా ప్రేమనిధి అయిన వైదేహి ఉన్న చోట వసంతుడు విజృంభించి ఉన్నచో అచట పలు పరులకు భయపడుచు బిక్కుబిక్కుమని కాలం గడుపుచున్న ఆ సుందరాంగి మాత్రం ఏమి చేయగలదు? తామర రేకుల వలె విశాలములైన నేత్రములు గల నా ప్రియ అయిన నా ప్రియమైన సీత ఎదుటివారితో ముందుగా మృదువుగా మాట్లాడున్నది. ఆ తరుణి ఇట్టి వసంత విజృంభణకు లోనైనచో నిశ్చయముగా ఆమె తన జీవితమును చాలించును. నా విరహమునకు గురి అయిన సీతా సాధ్వి జీవించుండుట అసంభవము అను అభిప్రాయము ఇప్పుడు నా హృదయంలో క్రమముగా దృఢపడుచున్నది. వాస్తవముగా సీతాదేవి తన ప్రేమానురాగములను పూర్తిగా నా నా మీదనే నిలుపుకొని ఉన్నది. అట్లే నేను నా ప్రాణములన్నింటినీ ఆమె పైననే పెట్టుకొని ఉన్నాను. పూల వాసనలతో వచ్చుచున్న చల్లని ఈ పిల్లవాయువులు లోకమునకు సుఖస్పర్శను కలిగించుచున్నవి. కానీ నా ప్రియమైన సీతను గూర్చి చింతించుచున్న నాకు మాత్రం అవి అగ్ని తుల్యములై బాధించుచున్నవి. ఇదివరలో సీత నా చెంత ఉన్నప్పుడు ఈ చల్లని గాలులు నాకు ఎంతో హాయిని గూర్చుచూ వచ్చినవి. కానీ ఆమె నాకు తోడుగా లేనందున అవి నా విరహ శోకమును వృద్ధిపరచుచున్నవి. లోగడ సీతాదేవి నాతో కూడి ఉన్నప్పుడు కాకి ఆకాశమున ఎగురుచు కావు కావుమని అరుచుచుండేది. అది అశుభ సూచకము, సీతాదేవి ఎడబాటును సూచించున్నది.
ఇప్పుడు ఆ కాకియే చెట్టుపై చేరి హర్షముతో కూయుచున్నది. ఇది శుభసూచకము. త్వరలోనే జానకి నన్ను చేరునన్నది అది తెలుపుచున్నది. అంతరిక్షమున విహరించుచు అరచిన కాకి సీతను అపహరణకు గురి చేసినది. చెట్టు మీద కూయుచున్న ఈ కాకి నన్ను విశాలాక్షి అయిన ఆమె కడకు చేర్చనున్నది. ఓ లక్ష్మణ, ఈ వనమునందు బాగా పుష్పించిన చెట్ల కొమ్మలపై చేరియున్న పక్షులు కామమును వృద్ధిపరచునట్టి మధుర గానములను చేయుచున్నవి. వాటిని ఆల ఆలకింపుము. ఈ భ్రమర గాలులకు కంపించుచున్న తిలక పుష్పముల గుత్తులను మదన పరవశైన ప్రియురాలి వలె త్వర త్వరగా చేరుచున్నది. ఈ అశోక వృక్షము భార్య విరహమునకు గురి అయి ఉన్న వారి శోకమును మిగులు అధికమునర్చును. ఇది గాలులకు అటు ఇటు ఊగుచున్న తన పూల గుత్తుల ప్రభావంతో సీత ఎడబాటుతో బాధపడుచున్నను భయపెట్టుచున్నట్లు ఉన్నది. ఓ సౌమిత్రి, పుష్పగుచ్చములతో అలరారుచున్న ఈ మామిడి చెట్లు శృంగార విలాస గర్వితులై అంగరంగ అంగరాగములతో విలసిల్లుచున్న నరుల వలె కనబడుచున్నవి. పురుషశ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ, పంపాతీరమున ఉన్న చిత్ర విచిత్రములైన వన పంక్తులలో అచ్చడచ్చడ విహరించుచున్న కిన్నరులను గమనింపుము. ఈ సరోవరమునందు అంతటా సువాసనలు వెదజల్లుచు బాల్య సూర్యుని వలె తలుకులీనుచున్న ఈ కెందా మరలను ఈ కెందామరలను తిలకింపుము. ఈ పంపా సరోవరమునందలి జలములు మిగులు నిర్మలముగా ఉన్నవి. ఇందలి కమలములు కలువలు చూడముచ్చట గొలుపుచున్నవి. ఇందు హంసలు బెగ్గురు పక్షులు విహరించుచున్నవి. ఇందలి కెందామరల శోభలు అపూర్వములు. ఈ పంపా సరోవర జలముల అంతటా కమలములు అలరారుచున్నవి. అవి బాలసూర్య కాంతులతో తేజరిల్లుచున్నవి. ఆ పద్మ కేసరములపై మధుపములు వ్రాలుటచే అవి ఉయ్యాల ఊగుచున్నవి. నిజముగా ఈ పంపా శోభలు కమనీయముగా ఉన్నవి. ఈ సరోవరమునందు చక్రవాక పక్షులు విహరించుచున్నవి. దీనిని పరిసరములందు గల వనములు చిత్ర విచిత్రముగా ఉన్నవి. నిత్యము దాహము తీర్చుకొనుటకై వచ్చేడి గజయూతములతో లేల గుంపులతో దీని అందచందములు ఇనుమడి ఇనుమడించుచున్నవి. వాయువేగ ప్రభావమున స్వచ్ఛములైన జల తరంగములు పరవలు త్రొక్కుచున్నవి. ఆ అలల తాకిడి చేయిందలి కమలముల శోభలు కనుల పండుగ కానున్నవి. వైదేహి పద్మపత్రముల వలె విశాలములైన నేత్రములు గలది. పద్మములన్నా సర్వదా ఆమెకు పంచప్రాణములు. అట్టి జానకి కనబడకపోవుటచే నాకు జీవితం మీదనే విరక్తి కలుగుచున్నది. మిక్కిలి మధురముగా సంభాషించునట్టి ఆ శుభాంగి సీత ఎంతగా ప్రయత్నించినను అందనంత దూర తీరములకు చేరియున్నది. అయినను మన్మథుడు నాచే ఆమెను అనుక్షణము స్మరింపజేయుచున్నాడు. అహో, అతడెంతటి కుటిలుడు! చక్కగా వికసించిన పూల చెట్లతో వసంతుడు తీవ్రముగా నన్ను హింసింపకున్నచో ఇప్పటి మన్మథ తాపం విరహవేదనను ఏదో ఒక విధముగా సహించి ఉండేవాడను. సీతాదేవి చెంతనున్నప్పుడు నా మనస్సును రంజింపజేసిన ఆ చక్కని దృశ్యములే ఇప్పుడు ఆమె నా ప్రక్కన లేనందువల్ల శోభావిహీనములై కనబడుచున్నవి. తర్వాతి భాగంలో రామ లక్ష్మణులను చూసి సుగ్రీవుడు భయపడతాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.